మూడు నగరాలకు మధ్యలో ఉండే అద్భుతమైన వెంచర్ గురించి తెలుసుకుందామా? రండి మరి. ఎస్ఆర్ ఇన్ఫ్రా అండ్ డెవలపర్స్ వారి సైబర్ సిటీ. ఇది 40 ఎకరాల మెగా గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. ఈ వెంచర్ నుండి 15 మినిట్స్ లో విజయవాడ, 10 మినిట్స్ లో గుంటూరు, 15 మినిట్స్ లో అమరావతి సచివాలయానికి చేరుకోవచ్చు. కేవలం 5 మినిట్స్ దూరంలో వెస్ట్ బైపాస్. ఈ వెస్ట్ బైపాస్ రాజధాని మీదుగా కృష్ణా నదిపై నిర్మించిన వంతెన మీద నుండి గొల్లపూడి వద్ద కలుస్తుంది. అక్కడి నుండి లెఫ్ట్ వెళ్తే హైదరాబాద్, రైట్ వెళ్తే విజయవాడ, స్ట్రైట్ గానున్న ముస్తాబాద్ మీదుగా చిన్న అవుటుపల్లి వద్ద నేషనల్ హైవేలో కలుస్తుంది. వెంచర్ వద్ద నుండి ఈ వెస్ట్ బైపాస్ మీదుగా 40 నిమిషాలలోనే గన్నవరం ఎయిర్పోర్ట్ కి చేరుకోవచ్చు. ఖాజా దగ్గర బటర్ఫ్లై జంక్షన్ నుండి 17.5 కిలోమీటర్స్ తో ఆరు వరుసల రహదారిని నందివెలుగు దగ్గర ఓఆర్ఆర్ తో అనుసంధానం చేయబోతున్నారు. అంటే సైబర్ సిటీ వెంచర్ నుండి ఓఆర్ఆర్ కి కేవలం 15 మినిట్స్ దూరం మాత్రమే. Cyber city Vijayawada, Guntur, Amaravati, west bypass మరియు ఓఆర్ఆర్ లకు అద్భుతమైన కనెక్టివిటీ కలిగిన ప్రైమ్ లొకేషన్ లో ఉన్న వెంచర్.